ఒక మహానటుడు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పర్లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం ప్రతి Last five years. Four decades ago. Are they over tokens? No. Not a problem. Voila. <laughs> కోట లేడు అంటే నమ్మలేకపోతుంది ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నట అనిపోతు మహానుభావుడు ఏ విషయాన్ని అయినా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోరుకోవడం భారతదేశానికే నటన లోకానికి చేరి లోటు